Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది మా వీడియో ఇంకా కొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక క్యాఫ్సికం కూర అయితే వండుతున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది క్యాఫ్సికం తినక అనేసి. నిన్న సాయంత్రం అయితే మా మార్కెట్ నుంచి అయితే మా ఆయన డ్యూటీ నుంచి వస్తూ వస్తూ అయితే పట్టుకొని వచ్చిండనమాట. ఈరోజు అయితే ఇక అవే కూర అనమాట. మధ్యాహ్నం అయితే ఈ ఆఫ్టర్నూన్ కర్రీ అయితే క్యాఫ్సికం కూర. ఇప్పుడైతే ఇక కట్ చేసుకుందాము. మొత్తం అయితే రెడీ అయిపోయినాయి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యాఫ్సికం, టమాటా. ఇప్పుడైతే కూర వండుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బియ్యం అయితే పెట్టేసిన, అన్నం అవుతుంది. ఒకసారి అయితే కలుపుకుందాము అన్నము. గిన్నె అయితే వేడైంది. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మగ్గినాయి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. అన్నం అయితే కలిపేలంటుంది. కొంచెం అయితే పసుపు వేసుకుందాం, కొంచెం అల్లం, ఇప్పుడైతే క్యాఫ్సికం అయితే వేసుకుందాము. మూత అయితే పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మంచిగా మగ్గినాయి. మా ఆయన అయితే వచ్చిండు ఫ్రెండ్స్ ఇప్పుడే. అన్నం అయితే అయింది. ఇక గంజి కూడా వంపేసిన, స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన.
షూ ఇప్పోగా
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? హాయ్ అడిగిన వాళ్ళందరికీ పెద్ద హాయ్ అండి. ఏం కూర వండుతాం?
బా మామూలుగా చెప్పలేగా. హాయ్ అడిగిన వాళ్ళందరికీ పెద్ద హాయ్. క్యాఫ్సికం కూర ఈరోజు.
క్యాఫ్సికం, రెండే క్యాప్సికంగా.
<laughs> రెండే క్యాఫ్సికం మళ్ళీ ఒక్క పూటకే సరిపోతుంది కరెక్ట్గా. పెరుగుంది కదా ఎలాగో.
బ్రింజాల్ని ఒకే రకంగా కాకుండా డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు బాగుంటుంది, చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. జస్ట్ అడ్వైజ్ మీ ఇష్టం. ఓకే నైస్. మీకు చెప్పాలనిపించింది మీరు చెప్పేయండి. ఓకే, మీకు మీకు అంటే మీకు ఏ ఒపీనియన్ చెప్పాలనిపిస్తుందో, సజెషన్ ఏది చెప్పాలనిపిస్తుందో అది చెప్పేయండి. మేము ఏమనుకోము, ఎందుకనంటే ఇంతగానో సపోర్ట్ చేస్తున్నారు, ఇలా అలా చేయండి అని మీరు ఇంకా మాకు సజెషన్స్ ఇస్తా అంటేనే ఇంకా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాం.
అయినా మనం ఇంతకుముందు కూడా ఒకసారి అనుకున్నాం, అదేంది వంకాయ బజ్జీలు చేయండి అనేసి సజెషన్ ఇచ్చిర్రు ఒకళ్ళు, కామెంట్ పెట్టిర్రు వంకాయ బజ్జీలు చేయాలని. అప్పుడెప్పుడో అనుకున్నాం, గుర్తుందా? అయితే వాళ్ళు కూడా కామెంట్ పెట్టిర్రు, చూడు ఒకసారి. ఒకళ్ళది బర్త్డే విషెస్ ఉంది ఈరోజు, చెప్పలే ఇక నేను ఆ ఛానల్లో చెప్పా. సంజనానో ఏమో ఉంది, ఏదో ఉంది, సంజనాజో ఏమో, సహనాజ్, సహనాజ్కి హ్యాపీ బర్త్డే అనేసి పిల్లలతో చెప్పించేసిన.
కొత్త ఛానల్లో వచ్చిన కామెంట్ అది.
పాత దాంట్లోనే వచ్చింది కానీ కొత్త దాంట్లో కొత్త దాంట్లో
హాయ్ వదిన, సూపర్ వంకాయ బజ్జీ చేయండి వదిన, బాగుంటుంది అట. నేమ్ చూపించట్లే కానీ ఓకే. ఇప్పుడు ఎంతసేపు అయితే ఈ ఒక పూటకే అయిపోతుంది. ఆ గోల చూడు, గోల వినపడుతుందా స్కూల్లో?
వినపడుతుంది. అదే లొల్లి ఎంకరేజ్ చేస్తారన్నట్టు, ఎంకరేజ్ చేయాలి, చేస్తే వాళ్ళు ఎవరో ఒకరు విన్ అవుతారు అన్నట్టు. అట్లా
వర్షితమ్మ పెద్దోడు ఏం ఆట ఆడుతాడు
<laughs> గోలీ స్పూను గోలీను స్పూను కంబాక్స్లో పెట్టుకొని పోయింది. ఇవాళ ఆడుతుందట. డ్రెస్ చే అంటే సివిల్ డ్రెస్ ఈరోజు.
అంటే గిఫ్ట్లు ఏమైనా ఇస్తారా మామూలుగా? ఉట్టిగా
ఏమో రేపు ఇస్తారో ఇయ్యరో మరి ఏం తెలియదు. పోయినసారి ఏమి ఇయ్యలే, ఆడిరు కానీ.
పిల్లికి బిచ్చం పెట్టాను స్కూల్ అది, పిల్లికి కూడా బిచ్చం పెట్టు.
<laughs> ఏదో ఇక పిల్లల హ్యాపీనెస్ కొరకు ఆడిపిస్తారు అంతే.
పాలు ఉన్నాయా?
పాలు తెచ్చినావు కదా ఇప్పుడు, ఉన్నాయి పాత ఉన్నాయి గిన్నెని.
తెచ్చిన పాతవి ఉన్నాయా? పాతవి.
పిల్లి వచ్చింది, ఇక కొద్దిగా అయితే తాగుదును.
ఇలా లేట్ అయింది ఫ్రెండ్స్ అసలు డ్యూటీ. అలారం మోగింది, రెండుసార్లు అలారం మోగింది.
డుమ్మా కొడదు ఇవాళ అయితే ఏం లేగా.
ఫస్ట్ సారి ఆఫ్ చేసిన, ఒక మూడు నిమిషాల డిఫరెన్స్ తోటి మళ్ళీ పెట్టుకుంటా అలారం. మళ్ళీ రెండోసారి కూడా మోగింది, దాన్ని కూడా ఆఫ్ చేసిన. ఇంకా లే ఎప్పుడైనా రెండోసారికి లేచేటోని, లేచి కొద్దిసేపు అట్లా కూర్చుంటోని. రెండోసారి కూడా ఆఫ్ చేసి అట్నే కొద్దిసేపు అట్లా వండుకున్నా, లేద్దాంలే అన్నట్టుగా అట్లా వండుకున్న కథ అట్నే వండుకున్నా.
ఇంకెన్నో మూడున్నర అంటే పోయే టైంకైనా నువ్వు లేవగలిగినావు.
కరెక్ట్ మూడు ఇరవై ఐదుకి లేచిన. అంటే ఇంకా ఐదు నిమిషాలల్లో మేము అక్కడ సైన్ పెట్టి ఇంకా బస్సు ఎక్కేయాలి లోపలికి, మైనింగ్ లోపలికి పోవడానికి. ఐదు నిమిషాలు అసలు ఏం చేద్దాం, పోదాం వద్దా పోదాం వద్దా అనుకున్నా. కానీ ఒక్కోసారి లేట్ అయినా కూడా సైన్ పెట్టనిస్తారు, ఏమన్నారు అంటే గ్యారేజ్లో స్పేర్ బండ్లు ఉంటే అవి ఇస్తారన్నమాట. అట్లా కొంచెం ప్లస్ పాయింట్ అయింది. మేము పోగానే నా బండి తీసుకోలే నేను, వేరే ఎయిటీ వన్ బండి తీసుకున్నా.
కాకపోతే ఇప్పుడు నీ బండి అయితే దొరకలే నీకు.
నా బండి మన తెలుగు అతను వేరే టైం తోలిండు. రెగ్యులర్గా అప్పుడప్పుడు రెగ్యులర్గా పోతాం కదా, ఎక్కువ లీవులు పెట్టి అంటే చెప్పకుండా చేయకుండా మానేస్తే అట్లాంటి వాళ్ళని కొంచెం
అయినా ఫ్రెండ్స్ రేపు డబల్ మాస్టరు అంటే ట్వంటీ సిక్స్ కదా రిపబ్లిక్ డే రోజు డబల్ మాస్టరు.
పండగల నాడు చేయకపోతే ఆ రోజు హాలిడే అన్నట్టు, చేస్తే డబల్ కట్టిస్తారు. అంటే ఒకే డ్యూటీ రెండు మాస్టర్లు రెండు జీతాలు.
నా కూర ఎడిపోయిందో నేను పోయేస్తాను. టమాటాలు అయితే వేసుకుందాము. ఇక టమాటా వేస్తున్నా మరి. రెండు రెండు కాదు మూడు కోసిన, మూడు నాలుగు కోసిన అట్లా చిన్న చిన్నవి మళ్ళీ ఏనా మూత. కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్ ఇప్పుడే. ఈ ఉప్పు కారం అయితే వేస్తున్నా కూరలో అయితే.
మీరు కూడా కరెంటు పోయినాకనే ఉప్పు కారం వేయండి ఎప్పుడైనా కూర వండితే. ఇప్పటిదాకా అయితే మా ఆవిడ తీసుకుంది పాపం కష్టపడి వీడియో.
ఎంతసేపు
ఇప్పుడే నేను డ్యూటీ నుంచి వచ్చా కదా, ఉన్నప్పుడైనా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా ఇంట్లో ఆడవాళ్ళకి కదా.
బాగా తెలుసుకున్నా.
పది సంవత్సరాలు అవుతుంది. బాగుంది కూర, తినకుండానే చెప్పేస్తాను చూసినావా నువ్వు గంట
పెద్ద అయితే ఇక ఉట్టినే కనిపెడతారు, మమ్మీ క్యాఫ్సికం కూర కదా అంటది.
బా నీ గంట ఇప్పుడు నాకే చికాలు ఎత్తుంది, ఇంకా వాళ్ళకి ఎట్టుండాలి.
అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక కూర అయితే అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.